అందరికీ నమస్కారం. ఇడ్లీని ఇలా చేత్తో పట్టుకుని కొంచెం దులిపినట్లయితే కింద పడిపోయేంత సాఫ్ట్గా, ఆకుల్లాగా ఎంతో పల్చగా, ఫ్లఫీగా ఉండే ఇడ్లీని ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ పూర్తిగా చల్లారిపోవడం వల్ల చేత్తో కొంచెం దులపాల్సి వచ్చింది, కానీ వేడిగా ఉన్న ఇడ్లీ అయితే చేత్తో పట్టుకుంటేనే సగం ఊడి కింద పడిపోతుంది. ఇంత సాఫ్ట్గా ఉండే ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, అలాగే ఒకేసారి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో పిండిని రుబ్బుకొని ఫ్రిడ్జ్లో ఎక్కువ రోజుల పాటు ఎలా స్టోర్ చేసుకోవాలో, ఇంకా ఆ స్టోర్ చేసుకున్న పిండితో మళ్ళీ ఫ్లఫీగా ఇడ్లీ ఎలా తయారు చేసుకోవాలో బోలెడని టిప్స్ని ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి. ఇడ్లీ చేసుకోవాలంటే ముందుగా మంచి క్వాలిటీ ఉండే మినప్పప్పుని తీసుకోవాలి. మంచి క్వాలిటీ ఉండే మినప్పప్పు అయితే కొంచెం రేటు కూడా ఎక్కువగానే ఉంటుంది. మీరు రేటు తక్కువగా వస్తుంది కదా అని చెప్పి నాసిరకం మినప్పప్పుని తీసుకున్నట్లయితే మాత్రం మినపప్పులో జిగురు సరిగా ఉండదు కాబట్టి పిండి రుబ్బిన తర్వాత ఒదుగవదు, అలాగే ఇడ్లీ కూడా సాఫ్ట్గా రాదని గుర్తుంచుకోవాలి. ఈ వీడియో నేను షూట్ చేసేసరికి అంటే నవంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఈ మినపప్పుని నేను కిలో నూట తొంభై రూపాయలకి తీసుకున్నాను. ఇక్కడ నేను ఒక కప్పు మినపప్పుని తీసుకొని బాగా కడిగి నిండా నీళ్లు పోసి నాలుగైదు గంటల పాటు నానబెడుతున్నాను. కొలత కోసం ఇలా కప్పు మాత్రమే కాకుండా ఇంట్లో వాడుకునే గ్లాస్ కానీ చిన్న గిన్నె కానీ వాడుకోవచ్చు. ఇప్పుడు వేరొక గిన్నెలో ఒక కప్పు మినప్పప్పుకి మూడు కప్పుల ఇడ్లీ రవ్వను కొలిచి తీసుకోవాలి. అయితే ముఖ్యంగా ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఇడ్లీ రవ్వ వీలైనంత వరకు చాలా సన్నగా దొరికేది మాత్రమే వాడుకోవాలి. అప్పుడే ఇడ్లీ చాలా సాఫ్ట్గా ఫ్లఫీగా వస్తాయి. అయితే ఈ ఇడ్లీ రవ్వ ఒక్కొక్క బ్రాండ్లోనూ అలాగే ఒక్కొక్క షాప్లోనూ ఒక్కో రకమైన సైజులో వస్తూ ఉంటుంది కాబట్టి మీరు చేత్తో తాకి చూసి చెక్ చేసుకుని అప్పుడు తీసుకోవడం మంచిది. ఇందులో నీళ్లు పోసి రెండు మూడు సార్లు బాగా కడిగి ఈ నీళ్ళన్నీ తీసేయాలి. ఇలా చేయడం వల్ల ఇందులో ఉండే డస్ట్ అంతా పోయి ఇడ్లీ తెల్లగా వస్తాయి. ఇప్పుడు ఈ రవ్వ మునిగే వరకు నీళ్లు పోసి దీన్ని కూడా నాలుగైదు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు శీతాకాలం కాబట్టి ఇలా నాలుగైదు గంటల పాటు నానబెట్టాల్సి వస్తుంది. కానీ వేసవికాలం అయితే మాత్రం మినపప్పైనా రవ్వైనా కానీ దాదాపు మూడు గంటల్లోపే నానిపోతుంది. వేసవికాలంలో మినపప్పైనా ఈ రవ్వైనా కానీ మూడు గంటల కంటే ఎక్కువసేపు నానబెట్టినట్లయితే మరీ ఓవర్గా నానిపోయి పులిసిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు దాదాపు నాలుగైదు గంటల పాటు చక్కగా నానిన ఈ మినపప్పుని ఇలా చేత్తో తీసి గ్రైండర్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. చాలామంది మినపప్పు గ్రైండ్ చేయడం కోసం ఈ నానబెట్టిన నీళ్ళనే వేస్తూ ఉంటారు, కానీ అలా వేసినట్లయితే ఇడ్లీలు కొంచెం అదో రకమైన వాసన వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే తాజా నీళ్లు మాత్రమే వేసుకోవాలి.
ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ పిండి నలగడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది కాబట్టి పిండి వేడెక్కకుండా ఉండడం కోసం ఐస్ వాటర్ని వేసుకోవాలి. మంచి క్వాలిటీ ఉండే మినప్పప్పు అయితే ఇది మెత్తగా ఫ్లఫీగా గ్రైండ్ అవ్వడానికి దాదాపు రెండు కప్పుల వరకు నీళ్ళని పీల్చుకుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, అసలు ఏమాత్రం పలుకు లేకుండా చక్కగా ఇలా ఫ్లఫీగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇది ఎంత ఫ్లఫీగా వచ్చిందో మీకు చెక్ చేసి చూపించడం కోసం ఇలా నీళ్లలో వేసి చూపిస్తున్నాను. పిండి ఇలా చక్కగా పైకి తేలినట్లయితే మనం పర్ఫెక్ట్గా గ్రైండ్ చేసినట్లే. ఇప్పుడు నాలుగైదు గంటల పాటు చక్కగా నానిన ఈ రవ్వని ఈ నీళ్లన్నీ పూర్తిగా వంచేసి అవసరమైతే మరోసారి బాగా కడిగి ఇలా మళ్ళీ నీళ్లు వంచేసి అస్సలు ఏమాత్రం నీళ్లు రాకుండా చేత్తో గట్టిగా రవ్వని పిండి గ్రైండ్ చేసుకున్న మినపప్పులో వేసుకోవాలి. చాలామంది ఇడ్లీ వేయడం కోసం మెంతులు కూడా నానబెట్టి గ్రైండ్ చేస్తూ ఉంటారు, కానీ అసలు మెంతులు వేసే అవసరం లేకుండానే కేవలం ఈ రెండే ఇంగ్రీడియంట్స్తో మంచి ఫ్లఫీ ఇడ్లీని వేసుకోవచ్చు. ఇలా రవ్వని పిండి ఇందులో వేసేటప్పుడు అసలు ఏమాత్రం నీళ్లు రాకుండా గట్టిగా పిండి వేసుకోవడం మాత్రం చాలా ముఖ్యం. లేదంటే ఈ పిండంతా కలిపేసరికి ఇది జారైపోయి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నప్పుడు రవ్వంతా అడుక్కి వెళ్ళిపోయి మినప్పిండంతా పైకి తేలిపోయే అవకాశం ఉంటుంది. అలా ఇడ్లీ రవ్వ పిండి విడిపోయేసరికి మనం ఇడ్లీ వేసినప్పుడు ఇడ్లీ ఫ్లఫీగా రాకుండా గట్టిగా వచ్చే అవకాశం ఉంటుంది. పిండి ఇలా గట్టిగా కలుపుకున్న తర్వాత మనకి కావలసినంత పిండిని బయట ఒక గిన్నెలో తీసిపెట్టుకోవాలి. రేపొద్దుట ఇడ్లీ వేస్తాం అనుకున్నప్పుడు ఈరోజు రాత్రే ఈ పనంతా చేసుకోవాలి. ఇంకా చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే ఉప్పు ఎప్పుడు కలుపుకోవాలి అని. ఇలా రేపు ఇడ్లీ వేసుకోవడం కోసం మనం ఎంతైతే పిండి తీసుకున్నామో దానికి సరిపడినంత ఉప్పుని ఇప్పుడే కలుపుకోవాలి. అలాగే ఈ పిండి మరీ గట్టిగా ఉంటే సరిగా పొంగదు కాబట్టి పిండి కొంచెం లూజ్ అయ్యేలాగా కొద్దిగా మాత్రమే నీళ్లు పోసి ఒకసారి బాగా కలపాలి. ఉప్పు కూడా ఇప్పుడే మనం కలిపేశాం కాబట్టి ఉదయం పిండిని మరీ ఓవర్గా కలిపే అవసరం లేకుండా జస్ట్ కొంచెం ఒకసారి మిక్స్ చేసుకుని ఇడ్లీ వేసేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఉప్పు ముందు రోజు రాత్రి కలుపుకోకుండా రేపొద్దున కలుపుకుందాంలే అనుకున్నట్లయితే ఉదయం ఉప్పు కలపడం కోసం పిండిని ఊరికే కలిపేస్తాం కాబట్టి అప్పుడు పిండిలో ఉండే ఫ్లఫీనెస్ అంతా పోయి ఇడ్లీ గట్టిగా వచ్చే అవకాశం ఉంటుంది. పిండి ఏమాత్రం కన్సిస్టెన్సీ ఉండేలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. అయితే శీతాకాలం సరిగ్గా పులవడం కోసం కొంచెం వెచ్చగా ఉండే ప్రదేశంలో పెట్టడం కానీ లేదా రగ్గులాంటిది కప్పడం కానీ చేసుకోవాలి. అలాగే వేసవికాలం అయితే వేడికి మరీ ఓవర్గా పులిసిపోతుంది కాబట్టి కొంచెం చల్లగా ఉండే ప్రదేశంలో పెట్టుకుంటే మంచిది. రేపు ఇడ్లీ వేసుకోవడం కోసం ఇలా పిండి తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునే పిండిని ఇలా వేరొక గిన్నెలో స్టోర్ చేసుకోవాలి. అయితే ఇంతకు ముందు చెప్పినట్లు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునే పిండి ఈ మాత్రం గట్టిగా ఉండాలి. దీని మీద మూత పెట్టి ఐదు రోజుల వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు నిన్న కలిపిన ఈ పిండితో ఇడ్లీ ఎలా వచ్చాయో ఇప్పుడు చూపిస్తాను.
రాత్రంతా చక్కగా పులిసింది కదా ఈ పిండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత ఫ్లఫీగా చక్కగా వచ్చిందో. అయితే ఇది కొంచెం గట్టిగానే ఉంది కాబట్టి ఇలాగే ఇడ్లీ వేసేసినట్లయితే ఇడ్లీ కొంచెం మందంగా దళసరిగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఇక్కడ నేను చాలా కొద్దిగా నీళ్లు వేసి కలుపుతున్నాను. అయితే ఇలా కలిపేటప్పుడు ఊరికే గబగబా మిక్స్ చేసేయకుండా ఇందులో ఉండే గాలి పోకుండా చాలా నెమ్మదిగా కలుపుకోవాలి. ఇడ్లీ ప్లేట్స్ తీసుకొని ఇలా కొంచెం ఆయిల్ అప్లై చేసుకున్నట్లయితే ఇడ్లీ కొంచెం ఈజీగా వచ్చేస్తాయి. అసలు ఏమాత్రం కూడా ఆయిల్ అప్లై చేయకూడదు అనుకునే వాళ్ళు ఇడ్లీ ప్లేట్ని ఒకసారి నీళ్లతో తడిపి అప్పుడు ఇడ్లీ వేసుకోవచ్చు. లేదా కాటన్ బట్టను తడిపి ఈ ఇడ్లీ ప్లేట్ మీద వేసుకుని దాని మీదైనా ఇడ్లీ వేసుకోవచ్చు. ఇక్కడ ఇలా పిండి వేసుకున్న తర్వాత కొంచెం పల్చగా స్ప్రెడ్ చేసుకున్నట్లయితే ఇడ్లీ పల్చగా వస్తాయి. ఎక్కువగా పిండి వేసినట్లయితే ఇడ్లీలు కొంచెం మందంగా వస్తాయి. ఇలా చక్కగా కావలసిన ఇడ్లీలు వేసుకున్న తర్వాత స్టవ్ మీద ఇడ్లీ పాత్రలో ఇడ్లీ ఉడకడానికి సరిపడినన్ని నీళ్లు పోసుకుని నీళ్లను మరగనివ్వాలి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్ పెట్టుకున్న తర్వాత మూత పెట్టి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మీరు ఇడ్లీ ఉడికించేటప్పుడు మంట హై ఫ్లేమ్లో కానీ పెట్టినట్లయితే మనం ఇడ్లీ ఉడకడం కోసం నీళ్లు పోసాం కదా, ఆ నీళ్లు ఇడ్లీల మీదకి చిందిపోయి ఇడ్లీ అంతా తడిచిపోయే అవకాశం ఉంటుంది. పావుగంట పాటు ఇడ్లీ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వెంటనే మూత తీసేయకుండా రెండు మూడు నిమిషాల పాటు ఇడ్లీని సెట్ అవనిచ్చి ఆ తర్వాత ఇడ్లీ ప్లేట్స్ బయటికి తీసుకోవాలి. ఇంకా ఇడ్లీ ప్లేట్ మీద నుండి ఇడ్లీ తీసేటప్పుడు కూడా ఇలా పల్చగా ఉండే గరిటెని తీసుకొని నీళ్ళలో ఒకసారి తడిపి అప్పుడు ఇడ్లీ తీసుకోవాలి. ఒక ఇడ్లీ తీసిన తర్వాత కూడా మళ్ళీ రెండో ఇడ్లీ తీసేటప్పుడు మళ్ళీ ఒకసారి నీళ్ళలో తడిపి తీసుకున్నట్లయితే ఇడ్లీ షేప్ సరిగా రావడంతో పాటు గరిటెకు ఇడ్లీ అంటుకోకుండా ఉంటుంది. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఇక్కడ చెప్పిన టిప్స్ అన్ని జాగ్రత్తగా మీరు ఫాలో అయినట్లయితే అసలు బయట దొరికే ఇడ్లీ జోలికే పోరు. మీరు బయట ఇడ్లీని అబ్జర్వ్ చేశారో లేదో నాకు తెలియదు, కానీ బయట ఇడ్లీలో రవ్వ క్వాంటిటీ చాలా ఎక్కువగా వాడి మినపప్పు చాలా తక్కువ క్వాంటిటీలో వేస్తారు. దానివల్ల మనకి చాలా తక్కువ ప్రోటీన్ అందుతుంది. రాత్రి ప్రిపేర్ చేసుకున్న పిండితో ఉదయాన్నే ఇడ్లీ వేసుకోవడం మొత్తం చూశారు కదా. ఇప్పుడు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న పిండితో ఇడ్లీ ఎలా వేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ ఫస్ట్ రోజు ఇడ్లీ చూపించేశాను కదా, ఆ తర్వాత నాలుగు రోజుల పాటు పెసరట్టు, జొన్నదోస లాంటివన్నీ వేస్తూ వచ్చాను. ఈ పిండిని ఐదు రోజుల పాటు ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేశాను. కొందరిళ్లలో ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా పిండి పులిసిపోవడం లేదా కూరలు అన్నీ పాడైపోవడం జరుగుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఏంటంటే మీ ఫ్రిడ్జ్లో ఎంత టెంపరేచర్ ఉందో చెక్ చేసుకొని కాలానికి తగ్గట్టు టెంపరేచర్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ నేను ఐదు రోజుల తర్వాత పిండిని ఫ్రిడ్జ్లో నుంచి బయటికి తీసి చూపిస్తున్నాను. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే పిండి కానీ రవ్వ కానీ విడివిడిగా అయిపోకుండా ఫ్లఫీగా ఇలా చక్కగా బైండ్ అయ్యే ఉంది. మీరు పిండిని గ్రైండ్ చేసేటప్పుడు ఏమాత్రం జారుగా గ్రైండ్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినా కానీ పిండి ఇలా చక్కగా ఫ్లఫీగా ఉండకుండా విడివిడిగా అయిపోతుందని గుర్తుంచుకోవాలి.
ఇప్పుడు ఇంతకు ముందులాగే మనకి కావలసినంత పిండిని గిన్నెలో తీసుకున్న తర్వాత ఇది మరీ గట్టిగా ఉంది కాబట్టి కొన్ని నీళ్లు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఇడ్లీకి కావలసినంత కన్సిస్టెన్సీ ఉండేలా కలుపుకోవాలి. అయితే ఉదయానికి కొంచెం పులిసి పిండి ఇంకొంచెం చిక్కగా అవుతుంది కాబట్టి మరీ టైట్గా కానీ లూజ్గా కానీ కాకుండా మీడియం కన్సిస్టెన్సీ ఉండేలా చూసి కలుపుకోవాలి. ఇలా మనకి కావలసిన కన్సిస్టెన్సీ ఉండేలా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టి రాత్రంతా పులియబెట్టుకోవాలి. అలాగే మనకి కావలసినంత పిండిని తీసుకున్న తర్వాత ఈ మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో మరొక రెండు మూడు రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. అయితే ఇడ్లీ పిండి వారం కంటే మరీ ఎక్కువ రోజులు ఉన్నట్లయితే కలర్ కొంచెం మారిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి అంతకన్నా ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోకూడదు. రాత్రంతా బయట పెట్టుకున్న ఈ పిండి ఉదయానికి ఇలా చక్కగా పొంగి మరింత ఫ్లఫీగా తయారవుతుంది. ఇక్కడ మనకి కావలసిన కన్సిస్టెన్సీలోనే ఉంది కాబట్టి ఇంకా నీళ్ళేమీ కలిపే అవసరం ఉండదు. ఇక్కడ ఈ పిండిని కూడా ఇడ్లీ వేసి చూపిస్తాను. ఐదు రోజుల తర్వాత కూడా ఇడ్లీ ఎంత సాఫ్ట్గా వచ్చాయో చూడొచ్చు. ఇలా ఇడ్లీ వేసేటప్పుడు నేరుగా ప్లేట్స్ మీద వేసుకోకుండా కావాలంటే కాటన్ బట్ట మీద వేసి కూడా ఉడికించుకోవచ్చు. పావు గంట పాటు చక్కగా ఉడికిన ఈ ఇడ్లీని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియోలో దాదాపుగా అన్ని టిప్స్ కవర్ చేశానని అనుకుంటున్నాను. మీరు వీడియోని ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా చూసి అబ్జర్వ్ చేసి ట్రై చేసినట్లయితే అసలు బయట ఎక్కడా కూడా దొరకనంత సాఫ్ట్ ఇడ్లీని ఇంట్లోనే ఎంజాయ్ చేయొచ్చు. చాలా ఫ్లఫీగా ఆకుల్లాగా పల్చగా ఉండి ఇలా పట్టుకుంటే ఊడిపోయేంత మెత్తగా ఉండే ఇడ్లీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అవసరమైన వాళ్ళకు షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.